What is propaganda? And BRS is saying that BJP is directly involved in this arrest.
See, I don't change my stand. Still I am supporting my party stand. Here in tunes of Modi only they are playing. Just one day before the notification, they have arrested Kavitha for political benefit for BRS and BJP. They are acting like their frontal organization. So still my statement is same. I don't change my stand. This arrest also part of the politics, influenced by Narendra Modi ji.
Sir, 2,200 కోట్లతో బీఆర్ఎస్ నాలుగో స్థానంలో ఉంది సార్ ఈ బాండ్స్ విషయంలో. అంటే ఇది కొన్న వాళ్ళు ఏం ఉద్దేశంతో కొన్నారు? దీంట్లో ఏమైనా క్విడ్ ప్రోకో ఏమైనా మీరు ఏమైనా చూస్తున్నారా?
అంటే ఏ బాండ్స్ ఎవరికి ఇచ్చిండ్రో ఆ లెక్క కూడా బయటపెట్టమని సుప్రీంకోర్టు చెప్పింది. బాండ్స్ కొనుగోలు చేసిన సంస్థలు, నిధులు తీసుకున్న సంస్థలు ఉన్నాయి. కొనుగోలు చేసింది ఎవరు, ఏ సంస్థలకి బాండ్స్ ఇచ్చిందని తేలినప్పుడు నిర్దిష్టమైన ఆరోపణ చేయొచ్చు. ఆ వివరాలు లేకుండా మనం ఏది మాట్లాడినో గాల్లో మాట్లాడినట్టుగానే ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, మీరు కొనుగోలు చేసిన బాండ్స్ ఎన్ని, ఏ రాజకీయ పార్టీలకు ఇచ్చిండ్రో కూడా మీరు వివరాలు బయట పెట్టాలని చెప్పింది. ఆ వివరాలు వచ్చిన తర్వాత పూర్తి వివరాలతోని కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది.
18 గంటలు కష్టపడుతున్న మీరు రెఫరెండంగా తీసుకుంటారా లోక్సభ ఎన్నికలు?
ఏంటండి?
18 గంటలు కష్టపడుతున్న మీరు.
ఎస్, డెఫినెట్గా నేనే ప్రకటించిన రాబోయే పార్లమెంట్ ఎన్నికలు మేము రెఫరెండంగా భావిస్తున్నాం. మా పనితనాన్ని 100 రోజుల పరిపాలన దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని ఓటేయమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలకు మేము స్పష్టంగా చెప్పినాము, మేము నిర్దిష్టమైన హామీలు ఇచ్చినాము, వాటిని తప్పకుండా అమలు చేస్తాము. మా పరిపాలనను కొలబద్దగా పెట్టుకొని మీరు ఓటేయండి అని చెప్తున్నాం. 10 ఏండ్ల మోడీ పరిపాలన, 10 ఏండ్ల కేసీఆర్ పరిపాలన, 100 రోజుల మా పరిపాలన మీ కళ్ళ ముందు ఉంది. ఈ మూడింటిని విశ్లేషించి మూడింటిని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని ఓటేయండి, ఇది మా ప్రభుత్వానికి రెఫరెండమే.
మొన్నటి వరకు అక్రమ అరెస్టులు చేసినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు కవిత అరెస్టును అక్రమ అరెస్టు అని చెప్తా ఉన్నది. ప్రజలందరూ, ప్రజాస్వామ్యవాదులందరూ మద్దతు తెలపాలి అక్రమ అరెస్టు అని చెప్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు మీరేం చెప్తారు? ఈ కవిత అరెస్టును ఎట్లా చూడాలి?
నేను అనేది ఏంటంటే ఇది ఎన్నికల స్టంట్. చంద్రశేఖరరావే ఇంతవరకు ఖండించలేదు, ఇంతవరకు తను దీని పట్ల విధానం ప్రకటించలేదు. ఈ అరెస్టు పట్ల చంద్రశేఖరరావుకే ఈ విషయంలో విధానం లేదు, ప్రకటన లేదు. ప్రతిపక్షాలుగా మేము చెప్పేది ఒకటే, అవినీతి పరులు ఎవరున్నా శిక్షించాల్సిందే. కానీ ఆ ముసుగులో మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఒకరోజు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు మొత్తం పెద్ద డ్రామాకు తెరలేపి ఒక పెద్ద డ్రామా కంపెనీని నడుపుతున్నట్టుగా అనిపిస్తుంది.
సొంత కూతుర్ని ఎవరైనా తండ్రి చేయించుకుని రాజకీయ డ్రామా చేయించుకునే ప్రయత్నం చేసినా సరే తండ్రిగా.
చారి గారు, తండ్రిగా కూతురుని అరెస్ట్ చేస్తుంటే రావాల్సిన బాధ్యత లేదా? ఎందుకు రాలేదు? మీరేం చెప్తారు?
బడేబాయ్ చోటాబాయ్ కలిసే అరెస్ట్ ను చేశారు అని చెప్పి బీఆర్ఎస్.
<laughs> ఇక వాళ్ళని ఏం చేస్తాం చెప్పు. వాళ్ళ.
CM sir.
మాట్లాడుతూ నాగర్ కర్నూలులో సార్, కాంగ్రెస్ దళిత్స్ని ఇన్సల్ట్ చేస్తుంది, మన కూతుళ్ళు ఎట్లా.